నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణ మరియు మండల శాఖ ఆధ్వర్యంలో బుధవారం పట్టణ అధ్యక్షుడు బీసీ వెంకప్ప, మండల అధ్యక్షులు పి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో పార్టీలో నూతన సభ్యుల చేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్ గుత్తి మండల ఇన్ఛార్జి ప్రతాపరెడ్డి విచ్చేశారు. నూతన సభ్యులు కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు తెగదొడ్డి తిమ్మారెడ్డి, సీనియర్ నాయకులు విద్యావేత్త డాక్టర్ సి వెంకటేశ్వరరెడ్డి మిత్ర బృందం వారి యొక్క అనుచరుగణము బిజెపిలో చేరడం జరిగింది. భారత ప్రధాని నరేంద్ర మోడీ సుపరిపాలన భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాలకు ఆకర్షితులై గుత్తి పట్టణ, మండలం సంబంధించి విద్యావేత్తలు, వ్యాపారవేత్తలు చేరడం జరిగింది. బిజెపి పార్టీలో చేరినవారు గుత్తి ఎంగోటి రాజశేఖర్ రెడ్డి, మహేష్, బేతాపల్లి why Rangareddy, Adinarayana, Mamuduru Ajay, Turakapalli Pavan Kumar, Lachanipalli వి పెద్ద రంగయ్య, చెట్నేపల్లేస్ వేణుగోపాల్, బి తిరుపాలు, ఆంజనేయులు తదితరులను కండవా కప్పి పార్టీలో సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు డివి రంగరాజు, మాజీ జిల్లా ఉపాధ్యక్షులు బావిగడ్డ ఓబులయ్య, మాజీ జిల్లా చేనేత సెల్ జిల్లా అధ్యక్షులు మనోహర్, మాజీ పట్టణ అధ్యక్షులు బాలకృష్ణ, సీనియర్ నాయకులు లక్ష్మయ్య, మహిళా నాయకురాలు కందుల హేమలత, మాజీ యువమోర్చా పట్టణ అధ్యక్షుడు బండి జనార్దన్, సీనియర్ నాయకుడు కరీం, కిసాన్ మోర్చా మాజీ మండలాధ్యక్షుడు రంగస్వామిరెడ్డి, ఆదినారాయణ, చిన్న ఆంజనేయులు, పట్టణ ప్రధాన కార్యదర్శి నూర్ హసన్ భాషా, ప్రేమ్ కుమార్, నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కూడా కొద్దిమంది జాయిన్ కాబోతున్నారు. రాబోయే కాలంలో కూడా అనేక మంది మన పార్టీలో జాయిన్ కాబోతున్నారు. కాబట్టి దీన్ని మనం అందరం కూడా కలిసికట్టుగా మన యొక్క బీజేపీ
అలాగే జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు తిమ్మారెడ్డి గారికి, అలాగే సీనియర్ నాయకుడు వల్ల మనోహర్ గారికి, అలాగే మాజీ పట్టణ అధ్యక్షుడు మూలింటి బాలకృష్ణ గారికి, అలాగే మహిళా మోర్చా అధ్యక్షురాలు హేమలత గారికి, అలాగే వెంకటేశ్వర రెడ్డి సార్ గారికి, అలాగే రంగసాం రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈరోజు
వెంకప్ప గారికి, మన ముందున్నటువంటి సీనియర్ నాయకులందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనం ఈ పార్టీలో చేరికలతో పాటు సరోజీ.